పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ముప్పై రెండవ కీర్తన ఆరవ వచనము. కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు, విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ వాక్యంలో గనక మనము గమనించినట్లయితే నీ దర్శన కాలమందు భక్తి కలిగిన వారందరట ప్రార్థన చేస్తారు. దర్శన కాలము అనేది చాలా శ్రేష్టమైనది. ఈ దర్శన కాలమున మనము దేవునికి ప్రార్థన చేయాలండి. ప్రభు మనల్ని దర్శిస్తున్నాడు. ఈ రోజున ఎక్కడ చూసినా దేవుని వాక్యము బహు విస్తారముగా ప్రకటించబడుతుంది. అంటే ఆ వాక్యము నీకు వచ్చినప్పుడు, ఆ వాక్యము నీతో మాట్లాడుతున్నప్పుడు ప్రభు నిన్ను దర్శించాడు అని అర్థం అండి. అంటే ఈ దర్శన కాలమున భక్తి గల వారందరూ, నీవు భక్తిపరుడవు, భక్తిపరురాలవు, నువ్వు ప్రార్థన చేయము. ప్రియులారా, నీ జీవితంలో ఏ ప్రవాహము వచ్చినను, ఏ అపాయము వచ్చినను నీవు ఏమాత్రము కలవర పడవు. నా ప్రభు నీ ప్రక్క నిలిచి నీతో పాటు ఉండి నీ ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు. ఎప్పుడు అంటే నువ్వు భక్తి కలిగిన వానిగా నీ దర్శన కాలాన్ని నువ్వు కాపాడుకుంటూ ఉన్నప్పుడు. ఇప్పటికైతే నువ్వు నీ యొక్క దర్శన కాలాన్ని కాపాడుకుంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు. చాలామంది జీవితాల్లో ప్రార్థనకి ఎక్కువగా అవకాశాన్ని కల్పించరండి, ప్రార్థన చేయరండి, ప్రార్థనకు దూరంగా ఉంటారు, అన్ని విషయాల ముందుంటారు. కానీ ప్రార్థనా జీవితం అనేది, దేవునితో ఉన్నటువంటి సహవాసం అనేది మనకి ఇంకా బలపరుస్తుందండి. అటువంటి ప్రార్థనా జీవితము నువ్వు కలిగి ఉండాలి. ఇది ప్రభు నిన్ను దర్శించినటువంటి ఈ కాలమందు నీవు ప్రభు కొరకు జీవించు. నా ప్రభు నిశ్చయముగా విస్తార ప్రవాహ జలము నీ మీదకు వచ్చినా, అంటే ప్రవాహ జలము అనేది శ్రమకు సాదృశ్యం అండి. ఈ ప్రవాహ జలము అనేది విస్తారంగా నీ మీదకు వచ్చినా కూడా నీకు ఏ అపాయము కలుగదు. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. షడ్రక్, మెషక్, అబేద్నెగో ముగ్గురు స్నేహితులండి, దేవుని కొరకు నిలవబడిన వారు. వారు దర్శన కాలాన్ని బట్టి దేవునికి ప్రార్థన చేయవారు. వారి మీదకి వచ్చినటువంటి అపాయాన్ని బట్టి వారు ఏమాత్రము కృంగిపోలేదండి, ఏమాత్రము అధైర్యపడలేదండి. వారిని తీసుకుని వెళ్ళిపోయి అగ్ని గుండంలో పడవేశారండి. అగ్ని గుండంలో ఎప్పుడైతే పడవేశారో వారు ఆరాధించేటువంటి దేవుడు వారి మధ్యలో ఉండి మంటల్లో పడినప్పుడు వస్త్రాలు కాలిపోతాయి, మనకున్నటువంటి శరీరంలో ఉన్నటువంటి ఈ వెంట్రుకలు కూడా కాలిపోతాయండి. అటువంటిది ఈ షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ఎప్పుడైతే అగ్నిగుండంలో పడవేయబడ్డారో వారికి చిన్న వస్త్రము కూడా కాలలేదు, కాలిన వాసన కూడా రాలేదు. అంటే విస్తారమైనటువంటి ప్రవాహ జలము అనేటువంటి ఆ అగ్ని వారి మీదకు వచ్చిన దేవుని యొక్క కాపుదల అనేది షడ్రక్, మెషక్, అబేద్నెగోలకు కలిగినది. అంటే వారు దర్శన కాలాన్ని బట్టి వారు దేవునికి ప్రార్థన చేశారు.
ఈరోజు నిన్ను కూడా ప్రభు దర్శించాడు. ఆ దర్శన కాలాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేస్తే నిశ్చయముగా నా యేసయ్య విస్తార ప్రవాహము వంటి శ్రమలు కానివ్వండి, అగ్ని వంటి శోధనలు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, ఏవి మన మీదకు వచ్చినా ప్రభు మన జీవితంలో నుంచి శాశ్వతంగా వాటిని నిర్మూలము చేయగలిగిన వాడు. ఈ రోజున ఈ మాటలు నీ నా జీవితంలో ప్రభు స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. దర్శన కాలమందు అనగా మీరు మమ్మల్ని దర్శించినటువంటి ఆ కాలమున మేము నా తండ్రి భక్తి కలిగిన వారంగా ప్రార్థన చేయడానికి సహాయము చేయండి. ఆ ప్రార్థన జీవితమే విస్తార ప్రవాహ జలము వంటి శ్రమలైనను, విస్తార ప్రవాహ జలము వంటి అగ్నిగుండమైనను, ఎటువంటి ఉపద్రవములైనను మాకు కలిగినను వాటన్నిటిలో నుంచి మీరు మమ్మల్ని తప్పించి మీరు మాకున్నారు అని దృఢపరచుటకు, స్థిరపరచుటకు నిత్యము మా పక్క నిలిచి మమ్మల్ని బలపరిచే దేవానికి వందనములు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ మాటలు ఈ రోజు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.